అందరికీ నమస్కారం. నా పేరు Nagesh మూర్తి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చర్మాంకానికి వచ్చేసాయి. ఇంకా ఓటు వేసి ఎవరిని గెలిపించుకోవాలో ఓటర్ చేతిలో ఉంది. అయితే ఇంతవరకు జరిగినటువంటి ఎన్నికల ప్రచార పరిణామ క్రమంలో ఎవరు విజేత, ఎవరు స్టార్ క్యాంపెయినర్, ఎవరు స్టార్ లీడర్, దీని మీద చర్చించుకోవాల్సి వస్తే సింగిల్ వర్డ్లో పవన్ కళ్యాణ్ అని చెప్తాను. ఎందుకంటే నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో, ఈ జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎన్నికలను ఒక అంశం ప్రభావితం చేస్తుంటుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చంద్రబాబు నాయుడు వైఫల్యాన్ని, జగన్ పాదయాత్రని ప్రభావితం చేశాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఖచ్చితంగా రాష్ట్ర విభజనని ప్రభావితం చేశాయి. రెండు వేల తొమ్మిది ఎన్నికలు వైఎస్ రాజశేఖర రెడ్డి చరిష్మాను ప్రభావితం చేశాయి. రెండు వేల నాలుగు ఎన్నికలు పాదయాత్రను, రాజశేఖర రెడ్డి పాదయాత్రను ప్రభావితం చేశాయి. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలు చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ప్రభావితం చేశాయి. ఇలా ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్కటి ప్రభావితం చేస్తుంటుంది. మరి ఈ ఎన్నికల్లో ఒక పక్క నరేంద్ర మోడీ, మరో పక్క చంద్రబాబు నాయుడు, మరో పక్క జగన్మోహన్ రెడ్డి, ఇంకో పక్క పవన్ కళ్యాణ్, నలుగురు స్టార్ లీడర్స్ ఉన్నటువంటి ఈ ఎన్నికల్లో ఇందులో విన్నర్ ఎవరు, ఎవరు ఎక్కువ మందిని ప్రభావితం చేశారు అంటే ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనే చెప్తా. ఎందుకంటే దీనికి కొన్ని విషయాలను మనం విశ్లేషించుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొనేది చంద్రబాబు నాయుడు, అంటే తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రత్యర్థి పార్టీ, ప్రతిపక్ష పార్టీ కూడా. అయితే సరైనటువంటి సమయంలో సరైనటువంటి రీతిలో ప్రతిపక్ష పాత్ర పోషించలేకపోయింది తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇది అక్షర సత్యం. కనీసం కేఏ పాల్ చేసినటువంటి పోరాటం కానీ, కేఏ పాల్ చేసినటువంటి ఆరోపణలు కానీ చంద్రబాబు నాయుడు అండ్ టీం నుంచి రాలేకపోయాయి. ఎన్నికల సమర సమరశంఖం మోగిన తర్వాత, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీకి కొండంత బలం వచ్చింది. ఎవరెస్ట్ అంత ఎత్తు ఎదిగినటువంటి చంద్రబాబు నాయుడు పార్టీ అప్పుడు ఆరోపణలు మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఒక పెద్ద బ్రీత్ తీసుకుని తెలుగుదేశం పార్టీ అప్పుడు వరకు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని జగన్మోహన్ రెడ్డి ఒక ఎమోషనల్ ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ వైపుకి బాణంలా వదిలేరు. దాంతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఉలిక్కిపడి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఖచ్చితంగా మనకి పొత్తు అవసరం. జనంలో ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్లు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తోడైతే మనకి ఖచ్చితంగా విజయం సాధించగలమని ఒక భయం, ఒక అనుమానం, ఒక నమ్మకం తెలుగుదేశం పార్టీలో ఏర్పడ్డాయి. దీంతో తెలుగుదేశం పార్టీ పొత్తుకు వెళ్ళింది. చాలా ఇబ్బందుల మధ్య మొత్తానికి పవన్ కళ్యాణ్ పొత్తుకు ఒప్పించారు. పొత్తుకు ఒప్పుకున్న తర్వాత ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను అన్నిటినీ కూడా శాసించింది జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇక దేశాన్ని ఒంటి చేత్తో నడిపిస్తున్నానని ప్రచారం చేసుకుంటూ బీజేపీకి ఎదురు లేదనుకుంటూ ముందుకు నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలంటే దానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సపోర్ట్ కావాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేకపోతే నరేంద్ర మోడీ కార్యక్రమాలకు బీజేపీ నుంచి అంతమంది కార్యకర్తలు వచ్చుండేవారు కాదు. అదేవిధంగా నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్లో పర్యటన చేశారు అంటే ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ని నమ్మి ముందుకు నడిచిన వారు మాత్రమే ఎక్కువ మంది నరేంద్ర మోడీ ప్రచారంలోను నరేంద్ర మోడీ పర్యటనలో కనిపించారు. అంటే అటు తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలాగా పవన్ కళ్యాణ్ నిలబడితే, ఇటు బీజేపీకి నరేంద్ర మోడీ కూడా ఆంధ్రప్రదేశ్లో వెన్నుముకలా పవన్ కళ్యాణ్ నిలబడ్డారు. ఇక అధినేత, ఆంధ్రప్రదేశ్ అధినేత, ప్రస్తుత అధినేత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా, వ్యవస్థాపకుడుగా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై మూడు సీట్లతో ముందుకు దూసుకుపోయినటువంటి, అంటే పవన్ కళ్యాణ్ సీట్ కూడా లాక్కున్న తర్వాత నూట యాభై మూడు అయ్యాయి. దాంతో ఎదురు లేదు, నాకు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయని ఘంటాపదంగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో కలిశారో ఒక్కసారిగా నూట డెబ్బై ఐదు అంశాన్ని వదిలిపెట్టేశారు. ఇక నా కార్యక్రమాలు చూడండి, నన్ను చూడండి, దత్తపుత్రుని కాదని ప్రతి మీటింగ్లో కూడా, ప్రతి సమావేశంలో కూడా, ప్రతి బహిరంగ సభలో కూడా ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ మాట లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ముందుకు వెళ్ళలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంత ప్రభావితం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా. చంద్రబాబు నాయుడిని కూడా విమర్శించలేనంత స్థాయిలో పవన్ కళ్యాణ్ విమర్శించారు. నరేంద్ర మోడీని ఒక్క మాట కూడా అనని నోళ్లు పవన్ కళ్యాణ్ వందల వేల నాలుకలతో వందల వేల మాటలు అన్నారు. ఇవన్నీ అన్నారు అంటే మన శత్రువు మనల్ని ఎక్కువ తలుచుకున్నాడు అంటే మనం అంత భయపెట్టినట్లు లెక్క. అలా పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా భయపెట్టాడు. దీన్ని చాలామంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ఇది ఈ ఎన్నికల ప్రచార సరళిలో కనిపించినటువంటి మన వాస్తవిక రూపం. ఖచ్చితంగా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, పొత్తు గెలుస్తుందా, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా, లేకపోతే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది నేను ఇక్కడ ప్రస్తావించట్లేదు. కానీ ఈ ఎన్నికల్లో star leader, star campaigner, power star Pawan Kalyan అని అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. Thank you.